హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Rajadhani Properties. ఈరోజు మనకి మణికొండలో 2 ఎకరాల 8 సెంట్ల ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. అది కూడా కేవలం 1,20,00,000 రూపాయలకి మాత్రమే. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా 28 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. బెంజ్ సర్కిల్ నుంచి 25 కిలోమీటర్లు, కంకిపాడు నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కంకిపాడు గుడివాడ మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉండే మన మాణికొండ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట. పక్కనుండే విలేజెస్ చూసుకుంటే కనుక కందలంపాడు, కాటూరు, కుందేరు, నందమూరు, గోకినాల. సో ఇవన్నీ కూడా పక్కనుండే విలేజెస్. సో ఇక్కడ నుంచి మనకి డైరెక్ట్గా మన గన్నవరం ఎయిర్పోర్ట్ కూడా డైరెక్ట్ రోడ్ ఉందండి. సో వీటన్నిటికీ దగ్గరగా ఉండే మానికొండ ఏరియాలో సేల్కి వచ్చింది. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా 1,50,00,000 రూపాయల పైన అయితే ఉందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఇది అగ్రికల్చర్ ల్యాండ్ అనమాట. దీనికి ఆల్రెడీ ట్రాక్టర్ రోడ్ అయితే ఉందండి. సో ఈ ఏరియాలో ఎవరైతే అగ్రికల్చర్ ల్యాండ్ కావాలి మాకు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉందండి. ఈ నెల 12వ తారీఖున దీనికి ఆక్షను. సో మనకి 13/9/24న దీనికి ఆక్షన్ అయితే కండక్ట్ చేస్తారు. ఉంగుటూరు మండలంలో ఈ ప్రాపర్టీ అయితే వస్తుందండి. ఈ ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. సో ఇదే ఏరియాలో మనకి అంటే కుందేరులో 18 సెంట్ల ల్యాండ్ బ్యాంక్ ఆక్షన్లో కేవలం 29 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. అంటే దాదాపుగా 872 గజాల స్థలం. అది ఇళ్ల మధ్యలో ఉంటుందండి. ఇల్లు కట్టుకోవడానికి అన్ని రకాల సదుపాయాలు ఉన్నాయి. సో ఆ ల్యాండ్ కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఉయ్యూరు దగ్గర జగన్నాథపురం కాలనీలో 18 సెంట్ల ల్యాండ్ ఉందండి. అది మనకి సుమారుగా 33 లక్షల రూపాయలకు ఉందండి. సో ఆ ప్రాపర్టీ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ఈ మూడు ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ మీకు నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని మాకు తెలియజేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఓకే అండి, thank you.